కాలగర్భములో కలిసిపోనున్న Nallamala అడవులలో 5000 సంవత్సరాల నాటి ప్రాచీన దేవాలయం. దేవుడి మాన్యం ఎక్కడా? దేవాదాయ శాఖ ఎక్కడా? రావలసిన పరిహారం ఎక్కడా? దోచుకున్నారా? దాచుకున్నారా? ప్రభుత్వ నిర్లక్ష్యమా? దేవాదాయ శాఖ దాస్తున్న వైనమా? ఈ దేవాలయానికి సంబంధించిన పూర్తి చరిత్ర, శాసనాలు, తాళపత్ర గ్రంథాలు Srisailam లోనే బయలు వీరభద్రస్వామి దేవాలయంలో ఉన్నాయి. ఇక్కడ మూర్తి Srisailam తో సమానంగా ఖ్యాతిగాంచినది. మూర్తి చిన్నదిగా కీర్తి దొడ్డదిగా ఖ్యాతిగాంచిన ఈ దేవాలయం పూర్తిగా శిథిలావస్థకు చేరుకుంది. ద్వాపర యుగంలో పాండవులు అరణ్యవాస సమయంలో ఈ మూర్తికి అభిషేకాది పూజలు నిర్వహించారు. పిదప కలియుగంలో చోళ భూపాల మహారాజు 5000 సంవత్సరాల క్రితం ఈ మూర్తికి నిలువు బండలతో ఆలయాన్ని నిర్మించారు. ఎంతో చరిత్ర కలిగిన ద్వాపర యుగం నాటి ఈ దేవాలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాయలసీమలో నంద్యాల జిల్లాలోని ఆత్మకూరు నియోజకవర్గంలో Kothapalle గ్రామంలో ఉంది. Nallamala అడవులలో ఉండవలసిన ఈ దేవాలయ పరిధిలో ఈ గ్రామం ఎలా ఏర్పడిందనే విషయం కూడా మనం తెలుసుకోవాలి. మిత్రులారా, ఈ వీడియో చూసి నాకెందుకు లేని తల వంచుకోవద్దు. నాడు మొఘలుల అఘాయిత్యాలకు బలైపోయి ఎన్నో ధర్మానికి సంబంధించిన వేల సంవత్సరాల నాటి చరిత్ర మట్టిలో కలిసిపోయింది. నేడు ఇంత చదువుకొని ఇంత విజ్ఞానం ఉండి కూడా నాడు జరిగిన అన్యాయమే నేడు నీ ధర్మానికి జరగబోతుంది. వేల సంవత్సరాల నాటి దేవాలయాలు శిథిలావస్థకు చేరుకొని మట్టిలో కలిసిపోబోతున్నాయి. శ్రీకృష్ణ దేవరాయల వారి కాలంలో Srisailam లోనే ప్రధాన ఆలయానికి గోపురం నిర్మించే సమయంలో బయలు వీరభద్రస్వామి ఆలయంలో లభించిన తాళపత్ర గ్రంథాలను చూసి శ్రీకృష్ణ దేవరాయల వారు ఈ దేవాలయాన్ని సందర్శించి పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. ఈ దేవాలయ పరిధిలో Nallamala ప్రాంతంలో అసలు ఈ గ్రామం ఎలా ఏర్పడింది? ఈ దేవాలయ ప్రాంతంలో Kothapalli గ్రామం ఏర్పడక ముందు 5 గ్రామాలు సుదూర దూరంలో ఉండేవి. హరివరం, చింతలపల్లె, తులసిపురం, పాడు, సోమేశ్వరం. ఈ 5 గ్రామాలలో నాడు భయంకరమైన గత్తర, కలరా లాంటి వ్యాధి వ్యాపించడంతో ఎంతో జననష్టం జరిగింది. ప్రాణాలు కాపాడుకోవడం కోసం మిగిలిన గ్రామ ప్రజలు అందరూ కలిసి Nallamala అటవీ సమీపంలో ఒక నూతన గ్రామాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఆ గ్రామమే ఈ దేవాలయ పరిధిలో ఉన్న Kothapalli గ్రామం. శిథిలమైపోతున్న ఈ దేవాలయాన్ని బాగు చేసుకోవడానికి దేవాలయానికి ఆస్తులు ఉన్నాయా అంటే ఆస్తులు ఉన్నాయి. ప్రభుత్వం ప్రత్యేకించి ఆస్తులు ఇవ్వాల్సిన అవసరమే లేదు. ఉన్న వాటిని సక్రమంగా ఉపయోగించి శిథిలావస్థకు చేరుతున్న దేవాలయాన్ని అభివృద్ధి చేస్తే చాలు అంటున్నారు ఆ గ్రామస్తులు. దేవాలయం కింద ఉన్న దేవుని మాన్యం ఏమైంది అంటే ఆ గ్రామ ప్రజలు చెబుతున్న కథనం ప్రకారం చెరువు కింద మునిగిపోయింది. అసలు చెరువు ఎవరు తవ్వారు? చెరువు తవ్వితే ఆ చెరువు కింద కోట్ల రూపాయలు ప్రభుత్వం ఇచ్చింది చెరువు కోసం అంటున్నారు. మరి కోట్ల రూపాయలు ఇస్తే దేవాలయ భూమికి రావాల్సిన పరిహారం 20 సంవత్సరాలు అవుతున్నా ఎందుకు రాలేదు? అసలు విషయంలోకి వెళితే Kothapalli మండలంలో గోకవరం గ్రామానికి చెందిన జి పుల్లారెడ్డి అనే ఆయన 2004లో తన సొంత ఊరి చెరువు కోసం కొత్తపల్లిలోనే 350 ఎకరాలు కొనుగోలు చేశారు. రిజిస్ట్రేషన్లు కూడా అయిపోయాయి. అప్పట్లోనే పొలాలు తీసుకున్న ప్రజలందరికీ పూర్తిగా పరిహారం ఇచ్చారు. కానీ Thandava Malleshwara swamy దేవాలయానికి చెందిన మాన్యానికి మాత్రం ఇంతవరకు రాలేదు. మార్కెట్ రేటు ప్రకారం సుమారు 60 లక్షల రూపాయలు అవుతుందని ఆ గ్రామస్తులు చెబుతున్నారు. దేవాలయం శిథిలావస్థకు చేరుతుంది. దేవాదాయ శాఖ నోరెళ్లబెట్టి చూస్తుంది. కానీ పరిహారం ఎవరి దగ్గర ఉంది? ఉంటే జి పుల్లారెడ్డి గారి దగ్గరుందా, లేదా ప్రభుత్వం ఇవ్వలేదా? ఇస్తే ఎవరు దానిని స్వాహా చేశారు అనే విషయం ఇంతవరకు ఎవరికీ తెలియదు. పట్టించుకోవలసిన దేవాదాయ శాఖ అలాగే నోరెళ్లబెట్టి చూస్తూ ఆ 60 లక్షల రూపాయలు వస్తాయా రావా, పోని శిథిలావస్థకు చేరుతున్న దేవాలయాన్నైనా బాగు చేస్తారా అంటే అది కూడా లేదు. ఇది ఒక కేవలం Thandava Malleshwara swamy ఆలయమే కాదు, Nallamala అడవులలో కొన్ని యుగాల నాటి ఆలయాలు ఎన్నో శిథిలావస్థకు చేరుతున్నాయి. నాడు వారి దుష్ట పరిపాలనకు బలైపోతే నేడు మనం ఇంత విజ్ఞానం ఉండి కూడా మన ఆలయాలను కొన్ని వేల సంవత్సరాల చరిత్ర కలిగిన యుగాల నాటి ఆలయాలను పునర్వైభవం తెచ్చుకోలేకపోతున్నామంటే జ్ఞానం విజ్ఞానం అనే పేరుతో కేవలం మనం తెలివి అనుకుంటున్నాం తప్ప మన చరిత్రను మనమే మన చేజేతులారా సర్వనాశనం చేస్తున్నామనే విషయం తెలిసేసరికి మన దేవాలయాలు ఈ భూమి మీద చాలా వరకు కనుమరుగైపోతాయి, మట్టిలో కలిసిపోతాయి. మేలుకో హిందూ, మేలుకో హిందూ అని ఎన్నిసార్లు ఎంతమంది చెప్పినా నాది కాదు నాకెందుకులే, మన ఏరియా కాదు మనకెందుకులే, ఎక్కడో రాయలసీమ కదా అనుకుంటున్నాం. అది రాయలసీమ కావచ్చు, పలనాడు కావచ్చు, తెలంగాణ కావచ్చు, సౌత్ కావచ్చు, నార్త్ కావచ్చు, యావత్ భారతదేశం కావచ్చు, ప్రపంచంలో ఎక్కడైనా సరే యుగాల నాటి ఈ ధర్మాన్ని కాపాడుకొని తీరాలి. దానికోసం మనం ఎంతవరకైనా వెళ్ళి పోరాటం చేయాలి. ఇది నాది కాదు నీది కాదు అని అస్సలు అనుకోవద్దు. ఎవరో హేళన చేస్తారు, మీరు మతానికి ప్రాధాన్యత ఇస్తున్నారు అంటే కేవలం మన ధర్మాన్ని కాపాడుకోవడానికే ప్రాధాన్యత ఇస్తున్నాం తప్ప ఎదుటి వారిని కించపరచడానికి కాదు అనే విషయాన్ని గుర్తుంచుకొని పోరాటం చెయ్యాలి.
నా పేరు కేత వెంకటేశ్వరుడు. నంద్యాల జిల్లా Kothapalli మండలంలో ఏర్పడినటువంటి 5 గ్రామాలు కలయిక హరివరం, చింతలపల్లె, తులసిపురం, పాడు, సోమేశ్వరం. ఈ 5 గ్రామాలలో కలిపి ఇంతకుముందుకు పూర్వం భయంకరమైన కలరా లాంటి వ్యాధి వ్యాపించడంతో ఎంతో జననష్టం జరిగింది. గ్రామాల ప్రజలు అందరూ కలిసి Nallamalla అటవీ ప్రాంతంలో ఒక నూతన గ్రామాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఆ గ్రామమే నేటి Kothapalli గ్రామంగా ఏర్పడి మండల కేంద్రంగా పిలువబడుతుంది. ఈ గ్రామంలో శ్రీ శ్రీ Thandava Malleshwara swamy Devastanam ఎన్నో సంవత్సరాల నుంచి శిథిలావస్థకు చేరింది.
5000.
అందువలన Thandava Malleshwara swamy మూర్తి కూడా పూర్తి చిన్నది, కీర్తి దొడ్డదిగా ప్రగతి నొందింది. ద్వాపరయుగంలో పాండవులు, పంచపాండవులు అరణ్యవాస కాలంలో ఈ మూర్తికి అభిషేక పూజ నిర్వహించినట్లు శాస్త్రాలు చెబుతున్నాయి.
చెప్పండి.
5000 సంవత్సరాలకు ముందు ఈ ఆలయ నిర్మాణంలో Thandava Malleshwara swamy ఆలయాన్ని మేలుబండలతో నిర్మించినట్లు శాస్త్రాలు చెబుతున్నాయి.
నీళ్ళు బండలతో నీళ్ళు
ఆలయాన్ని శిథిలావస్థగా మారింది కాబట్టి ఆలయాన్ని మనం ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా మనం బాగు చేసుకోవాలని చెప్పేసి Thandava Malleshwara swamy గుడి మరియు ఆంజనేయ స్వామి గుడి కలిపి
60 ఎకరాలు
దానికి సంబంధించి
2004 జీపుల టెస్ట్లో
4 జీపుల ట్రస్ట్లో
చెరువు నిర్మాణం కోసం
2004 సంవత్సరంలో పుల్లారెడ్డి తన సొంత ఊరికి చెరువు కోసం Kothapalli లోని 350 ఎకరాలు కొనుగోలు చేశాడు.
నిర్మాణం ఇందులో
కానీ అప్పట్లో పొలం తీసుకున్న ప్రజలందరికీ అప్పట్లోనే అమౌంట్ ఇచ్చారు. కానీ 20 సంవత్సరాలు అవుతున్నా కూడా Thandava Malleshwara swamy ఆంజనేయ స్వామి గుడి 7 ఎకరాల 4 సెంట్లు ఇంతవరకు డబ్బులు రాలేదు.
7 ఎకరాలు.
కనుక ఇంపటే డబ్బులు కూడా చెల్లించాలని చెప్పి మేము కోరుతున్నాం.